మల్టీగ్రెయిన్ గోధుమ పిండితో పూరి. దీనికి నాలుగు కప్పులు గోధుమ పిండి తీసుకుంటున్నాను. రెండు స్పూన్లు నెయ్యి వేసి కలుపుకుంటే బాగుంటుంది. మల్టీగ్రెయిన్ గోధుమ పిండితో పూరి. దీనికి నాలుగు కప్పులు గోధుమ పిండి, రెండు స్పూన్లు నెయ్యి వేసుకున్నాను. ఇది బాగా మిక్స్ చేసుకోవాలి. బాగా ఇది మిక్స్ చేసుకుంటే సాఫ్ట్గా ఉంటాయి గోధుమల పూరీలు. అందుకని రెండు స్పూన్లు నెయ్యి వేసాను. దీనికి తగినంత వాటర్ పోసుకుంటూ మనం కలుపుకోవాలి. పిండి కొద్దిగా గట్టిగా కలుపుకోవాలి. గట్టిగా కలుపుకుంటే పూరీలు నూనె ఎక్కువ లాక్కుండా, నూనె పీల్చకుండా ఉంటాయి ఎక్కువ. అందుకని కొద్దిగా గట్టిగా కలుపుకోవాలి. కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ మనం చూసుకుంటూ కలుపుకోవాలి గట్టిగా ఉండేలాగా పిండి. ఎందుకంటే మరీ పలచగా అయిపోతే అది నూనె ఎక్కువ లాగేస్తాయి పూరీలు. అందుకని మనం గట్టిగా కలుపుకోవాలి పిండికి. ఈ విధంగా కొద్దిగా సాఫ్ట్గా ఉండేలాగానే పిండి కూడాను కలుపుకోవాలి. పిండి అంతా బాగా మిక్స్ అయ్యేలాగా ఇలా ఈ విధంగా కలుపుకోవాలి. బాగాను బాగా కలిసింది పిండి అంతాను. ఇలా పెట్టుకుని కొద్దిగా ఓ ఫిఫ్టీన్ మినిట్స్ నానబెట్టాలి. ఇలా మూత పెట్టుకుని ఉంచేసుకుంటే సరిపోతుంది మనకి. పిండి బాగా నానింది. మనం దీన్ని చిన్న చిన్న ఉండల కింద చేసుకోవాలి. సైజు మనకి పూరీలకి సరిపడే సైజులో కొద్దిగా ఉండలు చేసుకుని రెడీ పెట్టుకుంటే మనకి ఈజీగా వేయించుకోవచ్చు. ఇలా చిన్న చిన్న బాల్స్ చేసుకుని రెడీ పెట్టుకోవాలి.
అన్నీ కొద్దిగా ఒకటే సైజులో చేసుకుంటే బాగుంటాయి. పూరీలు కూడా ఒకటే సైజులో వస్తాయి. మొత్తం పిండి అంతా ఇలా రౌండ్గా బాల్స్ చేసేసి రెడీ పెట్టేసుకున్నా అండి. ఈ బాల్స్ని మనం పూరి ప్రెస్లో పెట్టి ప్రెస్ చేసుకోవాలి. కొద్దిగా దీనికి ఆయిల్ పెట్టి కొద్దిగా ఆయిల్ రాయాలి, లేకపోతే దీనికి అంటుకుపోతుంది. ఇలా మళ్ళీ టూ సైడ్స్ మనం చేసుకోవాలి, ఇలాగ ప్రెస్ చేసుకోవాలి. ఇదే విధంగా మనం అన్నీ చేసేసుకోవాలి. ఈలోగా మనం నూనె వేసి నూనె ఇలా కాచుకోవాలి. ఇందులో పోసుకుని బాగా కొద్దిగా వేడెక్కేదాకా కాగాలి. పూరీలకు వేయించుకునేందుకు సరిపడగా నూనె పెట్టుకోవాలి. కొద్దిగా లోతు మూకుడు పెట్టుకుంటే మనకి నూనె తేలుతుందండి. ఫ్లాట్గా మూకుడు అయితే కనుక నూనె తేలదు, అందుకని కొద్దిగా లోతు మూకుడు పెట్టాను నేను. నూనె కాగింది. మనం ప్రిపేర్ చేసుకున్న ఈ పూరీలన్నీ ఒత్తుకున్నవి ఇట్లా నూనెలో వేసి వేయించుకోవాలి. చూడండి ఎంత బాగా పొంగుతుందో. అలా టూ సైడ్స్ మనం నూనెలో వేయించుకోవాలి. ఇలా ఈ విధంగా మనం వేయించేసుకుని కొద్దిగా టిష్యూ పేపర్ వేసుకుని కొద్దిగా ఇంకా ఏదన్నా నూనె ఉంటే కనుక ఎక్స్ట్రా నూనె అది నూనె పీల్చేస్తుంది, మనకి నూనె లేకుండా ఉంటాయి పూరీలు. వేయించుకోవాలి. చూడండి ఎంత బాగా పొంగుతున్నాయో పూరీలు. మనం పూరీ ప్రెస్తో ఒత్తుకున్నాం కాబట్టి కొద్దిగా అన్నీ ఇంచుమించుగా ఈక్వల్ సైజు ఉంటాయి, తొందరగా అయిపోతుందండి. ఒత్తుకోవాలంటే మళ్ళీ అదంతా పిండి పెట్టి ఆ పిండి అంతా నూనె కూడా పాడవుతుంది, నూనె అంతా పిండి పిండిగా ఉంటుంది. అలా లేకుండా పూరీ ప్రెస్ అయితే నూనె కూడా ఫ్రెష్గా ఉంటుంది, పాడవకుండాను. చాలా ఈజీగా చేసుకోవచ్చు. పూరీలన్నీ పొంగి ఇలా సాఫ్ట్గా ఉంటాయండి. రెడీ అయ్యాయి పూరీలన్నీను. చాలా మెత్తగా ఉంటాయి కూడా. ఇలా పొంగితే మనకి తినేందుకు కూడా మంచిగా ఉంటుంది మెత్తగాను.
పూరి రెడీ అయింది. చాలా సాఫ్ట్గా ఉన్నాయండి పూరీలు. ఇలా తీస్తే కనుక చాలాను మనకి ఇది మల్టీగ్రెయిన్ గోధుమ పిండి కాబట్టి చాలా మెత్తగా కూడా ఉంటాయి, చాలా బాగుంటాయి. దీనికి కాంబినేషను ఇది స్వీట్ పొటాటోతో స్వీట్ చేసుకుంటే ఈ స్వీట్తో మనం ఈ కాంబినేషన్తో మనం ఇలా తింటే స్వీట్గా ఉంటుంది, చాలా బాగుంటుంది, స్వీటీ స్వీటీగాను. ఇంకా దీంతో పాటు మనం కొబ్బరి చట్నీ కూడానండి, చట్నీ కూడాను ఈ చట్నీ కూడాతో సర్వ్ చేసుకుంటే ఇది కూడా బాగుంటుందండి. ఇది కొద్దిగా స్వీటు కొద్దిగా హాట్ లాగాను రెండు బాగుంటాయి. మీరు కూడా ట్రై చేసి చూడండి. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇదే ఫస్ట్ టైం చూసేవాళ్ళు అయితే కనుక వీడియోని సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోకండి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. చేస్తే కనుక మా ఛానల్కి మీరు ఎంకరేజ్మెంట్గా ఉంటుందండి. ఇంకా కొత్త కొత్తవన్నీ కూడా వీడియోలన్నీ మీకు వస్తూ ఉంటాయి. చూడండి, తప్పకుండా చూసి ఎలా ఉంది ఏంటి మీరు కామెంట్ బాక్స్లో కామెంట్ కూడా పెట్టండి. Thank you for watching.